అందరికీ జై భీమ్. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఆయనకి బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా తెలంగాణలో ఉన్నటువంటి చదువుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మేధావులు, యువకులు ఒకసారి మీరంతా కూడా బాగా ఆలోచించాలి. చదువుకున్నటువంటి ఈ యువత ఎవరైతే ఉన్నారో మీరు కనుక ఒకవేళ స్టెప్ తీసుకొని ఈ బహుజన ఉద్యమంలో భాగస్వాములు కాకపోతే ఈ కూలీనాలి చేసుకునేటటువంటి ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనము భవిష్యత్తులో కాపాడుకోలేము. భవిష్యత్తులో మన పిల్లల భవిష్యత్తును కూడా మనము సరిగా చూసుకోలేము. సో చదువుకొని వేరువేరు పార్టీలలో ఉన్నటువంటి ఈ సందర్భంగా మీకు ఒక పిలిపిస్తున్నా, చదువుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు త్యాగాల ఫలితంగా భారత రాజ్యాంగంలో మనకు కల్పించబడినటువంటి హక్కుల ద్వారా చదువుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ యువత మీరందరూ కూడా ఈ బహుజన ఉద్యమ జెండాను మీ భుజాన వేసుకొని ఈ బహుజన ఉద్యమాన్ని మీరు గనక ముందుకు నడపకపోతే, వేరు పార్టీల జెండాలు మీ భుజాన వేసుకున్నట్లయితే చదువుకొని మనకు జరుగుతున్నటువంటి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మనకు మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలిసి కూడా మీరు ఈ మనువాద పార్టీల యొక్క జెండాను మీ భుజాన కప్పుకున్నట్లయితే మన భవిష్యత్తు, మన హక్కులు అన్నీ కూడా అంధకారంలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి చదువుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ యువకులు ఎవరైతే ఉన్నారో మీరు మీ ఆత్మవిమర్శ చేసుకొని మీరు తీసుకున్న ఆ పార్టీలలో ఉంటూ తీసుకునే నిర్ణయాలు సరి అయినాయా అని ఆలోచించుకొని ఈ బహుజన ఉద్యమ రథాన్ని ముందుకు జర నడిపించడానికి ఈ నీలి జెండాను మీ భుజాన వేసుకోవాల్సిన బాధ్యత చదువుకున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ యువకులపైన ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ బహుజన ఉద్యమంలోకి వచ్చి ఈ బహుజన ఉద్యమాన్ని ముందుకు నడిపిస్తారని ఈ సందర్భంగా ఆశిస్తున్నాను.